రైతు సోదరులకు మిత్రులందరికీ నమస్కారం అండి. Welcome to Raj agri info channel. మనం ప్రస్తుతానికి ఆరు సంవత్సరాలు ఉన్న బత్తాయి తోటలో ఉన్నాము. ప్రస్తుతానికి ఈ తోట చూసుకున్నట్టయితే మనకి పిందె సెట్ అవ్వడం జరిగింది. చూడొచ్చు మనం, పిందె ప్రస్తుతానికి మనకి బత్తాయి బఠానీ సైజులో ఉంది. మనం చూసినట్టయితే ఈ చెట్టుకి మొదల నుంచి కూడా కొమ్మలు రావడం జరుగుతుంది. ఇలాంటి కొమ్మల్ని తీసేయడం చాలా మంచిదండి. ఎందుకంటే మనకి కింది నుంచి వచ్చే డిసీజుల్ని ఇది వారధిగా పనిచేస్తుంది. అదేవిధంగా మొక్క ఏదైతే న్యూట్రియంట్స్ని తీసుకుంటుందో మొదటగా ఇవే తీసుకొని మొక్కకు అందకుండా చేస్తాయి. సో ఇలాంటి కొమ్మలు ఉంటే తీసివేసి మనము బోడో పేస్ట్ని అప్లై చేసుకోవడం చాలా మంచిది. బోడో పేస్ట్ కూడా చాలామంది రైతులు చూస్తే మనకి మొదల నుంచి ఇక్కడి వరకే అప్లై చేయడం జరుగుతుంది. ఇలా కాకుండా మనం కొమ్మలు ఎక్కడైతే సపరేట్ అవుతున్నాయో ఇక్కడ వరకు ఇక్కడ వరకు మనం పూసుకున్నట్టయితే ఇంకా బాగుంటుంది. అదేవిధంగా మనం గమనించినట్టయితే మనకి పసుపు కలర్లో ఉన్న ఆకులు, ఈ ఆకులను చూసి రైతు సోదరులు భయపడిపోయి మా తోట మొత్తం పల్లగవుతుంది పల్లగవుతుందని కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అయితే ఇవి ముదురు ఆకులు రాలిపోయే దశలో ఉన్నామండి, గమనించండి మీరు. ఇవి రాలిపోయే దశలో ఉన్న ఆకులని మనం అంత భయపడాల్సిన అవసరం లేదు. ఏవైతే కొత్త ఇగుర్లు వస్తున్నాయో ఇవి మనకి గ్రీన్గా వస్తున్నాయా రావట్లేదా చూడాలి. కొత్తగా వచ్చే ఆకులు కూడా మనకి పసుపు వర్ణంలో న్యూట్రియంట్ డెఫిషియన్సీతో కనిపిస్తే అప్పుడు మనం భయపడాల్సి ఉంటుంది. సో గమనించగలరు. అదేవిధంగా రైతు సోదరులు స్ప్రేయింగ్ అవసరం ఉన్నా లేకపోయినా మేము టెన్ డేస్ అవుతుందండి, ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి, స్ప్రేయింగ్ చేయాలనుకుంటున్నాం, ఏ మందు చేయాలని అడుగుతున్నారు. సో స్ప్రేయింగ్ అవసరం లేనప్పుడు చేయొద్దండి. అలా వేయడం వల్ల అత్యధిక ఎక్కువ పెస్టిసైడ్స్ని వాడడం వల్ల మనకి పిందె రాలిపోయే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా పిందె రాలిపోయే స్టేజ్లో, పిందె వచ్చిన స్టేజ్లో మనకి కలుపు మందులను వాడడం వల్ల పిందె ఎక్కువగా రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. సో గమనించగలరు. ఇంకొక విషయం ఏంటంటే మన రైతులు ఈ తోటలో ఒకటే లేటర్లు ఉందండి. ఈ డ్రిప్ పైపుని మన వాళ్ళు మొదలకు దగ్గరే వేస్తున్నారు, ఎందుకంటే చెట్టు నీరు బాగా తీసుకుంటుందని. కానీ అది చాలా రాంగ్ అండి. మన చెట్టు వేర్లు మొదలు ఇక్కడ ఉందంటే వేర్లు వచ్చేసి at least one and half నుంచి టూ ఫీట్స్ డిస్టెన్స్లో ఈ డ్రిప్ పైప్ అనేది వేయాలండి. మన చెట్టు క్యానపీ చూడొచ్చు మనం, చెట్టు క్యానపీ ఎక్కడుందో ఎగ్జాక్ట్గా క్యానపీ కింద వేసుకుంటే చెట్టు వేర్లు నీళ్ళు తీసుకొని బాగా అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ వేర్లు ఒక సైడే ఉంది లేటరల్ కాబట్టి ఇంకో సైడ్ మనకి పదును లేదు. సో ఇటు సైడ్ కూడా పదును కావాలని చెప్పి మన రైతులు ఏం చేస్తున్నారంటే ఎక్కువసేపు అంటే కంటిన్యూస్గా టూ డేస్ వాటర్ ఇవ్వడం, త్రీ డేస్ వాటర్ ఇవ్వడం జరుగుతుంది. సో అలా చేసినప్పుడు ఏమైందంటే ఈ డ్రిప్పర్లు పోసిన దగ్గర ఎక్కువ పోయడం వల్ల మనకి న్యూట్రియంట్స్ అనేవి లీచ్ అవుట్ అవ్వడం జరుగుతుందండి, గమనించాలి. సో అలా కాకుండా మనం ఏం చేయాలంటే జట్టు పెట్టుకుంటే ఈ ఈ డ్రిప్పర్ ఉన్న ప్లేస్లో మనం జట్టు పెట్టుకున్నట్టయితే ఇది యూ షేప్లో తడుస్తుంది. అదేవిధంగా అవతల సైడ్ ఒక జట్టు పెట్టుకున్నట్టయితే అది యూ షేప్లో తడుస్తుంది. సో టోటల్గా మనకి చెట్టు పాదు మొత్తం కవర్ అవుతుందండి. అలా కాకుండా ఈ డ్రిప్పర్లతో మనం ఒకే ప్లేస్లో ఉంచి ఎక్కువ నీళ్ళు పెట్టడం వల్ల చెట్టు పల్లగా అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మన వాళ్ళు గమనించగలరు. అదేవిధంగా మనం గమనించినట్టయితే ఇక్కడ గమ్ము రావడం జరిగిందండి. ఇలా గమ్ము వచ్చిన ప్లేసుల్ని రైతు సోదరులు చూసి చూడనట్టుగా వదిలేయడం వల్ల ఇది చెట్టు చనిపోయే అవకాశం ఉంటుంది. సో మన వాళ్ళు ఏం చేయాలంటే మొదటగా ఈ గమ్ముని గమ్ము వచ్చిన ప్లేస్ ఏదైతుందో దాన్ని గమ్మును తీసేసి ఒక కవర్లో వేసుకొని, అదే గమ్మును తీసేసిన గమ్మును ఇదే ఇదే విధంగా చెట్టు పాదలో వేయడం జరుగుతుందండి. అది చాలా రాంగ్ అండి. చెట్లు ఫంగస్ అనేది అక్కడే ఉండిపోతుంది, మనకు చెట్టు పాదలోనే ఉండిపోతుంది. సో అలా కాకుండా మన వాళ్ళు తీసేసిన గమ్ముని కవర్లో తీసేసి తోట బయట పడేయడం చాలా మంచిది. అదేవిధంగా గమ్ము తీసేసిన ప్లేస్లో మనం బోడాక్స్ పేస్ట్ పేస్ట్ పూసుకోవాలి. గమ్ము తీసేసి ఎలా వదిలేసినా కానీ ఫంగస్ అనేది అట్లనే ఉంటుందండి, ఫంగస్ అనేది చనిపోదు. సో అది చెట్టుకు చాలా ప్రమాదకరము. అదేవిధంగా రైతు సోదరులు చాలామంది గమ్ము ఎందుకు వస్తుంది, మా తోటలో గమ్ము ఎక్కువ వస్తుందని అంటున్నారు. మనకి కాపర్ డెఫిషియన్సీ ఉన్నా కానీ గమ్ము ఎక్కువగా రావడం జరుగుతుందండి. మొదటగా మనము చెట్టు ప్రూనింగ్ ఎప్పుడైతే చేస్తామో, ప్రూనింగ్ చేసిన తర్వాత మనము బ్లైటాక్స్ లేదా కాపర్ సల్ఫేట్ని చెట్టు మొదల్లో పూసుకొని, అదేవిధంగా కొమ్మలు కట్ చేసిన తర్వాత వెంటనే బ్లై బ్లైటాక్స్ని కాపరాక్సి క్లోరైడ్ని త్రీ గ్రామ్స్ పర్ లీటర్, అదేవిధంగా ప్లాంటమైసిన్ని ప్లాంటమైసిన్ లేదా బ్యాక్టీరియానాశక్ అనే మందుని point five grams per litre వేసుకొని స్ప్రే చేసుకున్నట్టయితే మనకి గమ్ము రాకుండా ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలా కనుక మనం స్ప్రే చేయనట్లయితే గాలిలో ఉండే ఫంగస్ వెంటనే కొమ్మ కత్తిరించిన ప్లేస్లో అటాక్ చేసి బంక రావడం అనేది జరుగుతుంది. ఈ తోటలో ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఈ నీరు కొమ్మలు అంటే చెట్టు మొదల్లో వచ్చే కొమ్మలు తీసివేయలేదు ఈ రైతు. అదేవిధంగా మనకు డ్రిప్ పైపులు అనేవి చెట్టు మొదటగా వేయడం జరిగింది.
అదేవిధంగా మన రైతు సోదరులు గమ్మ ఎక్కువ వస్తుందండి, ఏమన్నా స్ప్రేయింగ్ చెప్పండి అని అడగడం జరుగుతుంది. దానికైతే మనకి ఐఎంటీ వాళ్ళది చల్కాన్ అని దొరుకుతుందండి. ఐఎంటీ వాళ్ళ చల్కాను, దాంట్లో మనకి కాపరు, సల్ఫరు ఇంకా పొటాష్ మూడు ఉండడం జరుగుతుంది. సో మనకి బంకకారు తెగులుకి ఇది బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మేము ఆల్రెడీ స్ప్రేయింగ్స్ చేసినాము, సో బెటర్ రిజల్ట్ ఉంది ఆ మందుతో. అదేవిధంగా గమ్మొచ్చిన కొమ్మలను మన రైతులు కత్తిరించకుండా స్ప్రేయింగ్స్ చేస్తున్నారండి. సో గమ్మొచ్చిన కొమ్మల్ని కనుక మనం కత్తిరించకుండా స్ప్రే చేసినట్లయితే గమ్మ అలానే ఉంటుంది, ఫంగస్ అనేది అలాగే ఉండిపోతుందండి చెట్టు మీద. సో గమ్మొచ్చిన కొమ్మలను వీలైనంత త్వరగా కత్తిరించండి, ఆ తర్వాత స్ప్రేయింగ్స్ చేసుకోండి. సో మనం ఇక్కడ మొదల్లో గమ్ము రావడం జరుగుతుంది. ఈ మొదళ్ళకు గనక గమ్ము వచ్చినట్లయితే దాన్ని మనం ఫైటాప్తరా గమ్మోసిస్ అని, అదేవిధంగా చిన్న కొమ్మలకి ఇట్లాంటి చిన్న కొమ్మలకు గనక గమ్మొచ్చినట్లయితే దాన్ని డిప్లోడియా గమోసిస్ అని అంటామండి. సో ఈ ఫైటాప్తరా గమోసిస్ అనేది చెట్టుకి చాలా ప్రమాదకరం అండి. అది అదేవిధంగా చెట్టు మొదల్ని మనం పగులు రావడం, ఆ పగులను కనుక మనం చీల్చినట్లయితే దాంట్లో గమ్ముండడం, చెట్టు క్రమంగా ఎండిపోవడం జరుగుతుందండి. సో ఇది చాలా డేంజరస్. కాబట్టి మనం గమ్ముని ఎప్పటికప్పుడు తీసేసి దానికి బోర్డో పేస్ట్ అప్లై చేయడం, అదేవిధంగా గమ్ము తీసిన ప్లేస్ గమ్.